వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు టీడీపీ నేతల ఫైర్. ఇదేనా నీ చదువు? ఇదేనా నీ సంస్కారం? సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే కాకాణి చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పొదలకూరులో పోలీసులకు ఫిర్యాదు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. మీడియాతో టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, ఏఎంసీ వైస్ చైర్పర్సన్ వెంపులూరి అరుణమ్మ, పీఏసీఎస్ డైరెక్టర్ కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి కామెంట్స్. ఒక శాసనసభ్యుడిని వాడు వీడు ఒరే అని అనమని నువ్వు నేర్పుతున్న చదువులో ఉందా? సభ్యత సంస్కారం లేని విద్యతో డాక్టరేట్ వచ్చినా వ్యర్థమని గుర్తుంచుకో. పెద్ద సివిల్ ఇంజనీర్ని నేను డ్యాం కట్టడమే కాదు నీళ్లను కూడా తయారు చేస్తావని ప్రగల్భాలు పలికావు. అంత మొనగాడివైతే రెండు వేల ఇరవై మూడులో లక్ష ఎకరాల పంటకు నలభై మూడు టీఎంసీల నీటిని వృధా చేసిన తర్వాత సీజన్లో పొలాలను బీడు ఎందుకు పెట్టించావు? చదువు, సంస్కారం, నీటి యాజమాన్యం గురించి నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే. సబ్జెక్ట్ లేకపోతే నువ్వు నేర్చుకో. నువ్వు మా నాయకుడు సోమిరెడ్డికి నేర్పించే పరిస్థితిలో లేవని గుర్తుంచుకో. నీటిపారుదల రంగంపై అపారమైన అనుభవం కలిగిన సోమిరెడ్డికి నువ్వు పాఠాలు చెప్తావా? అన్నదాతల విషయంలో చంద్రమోహన్ రెడ్డి ఎంత బాధ్యతగా ఉంటారో ప్రతి రైతు కుటుంబానికి తెలుసు. నువ్వు వాడుతున్న జుగుప్సాకరమైన భాషను మీ వైసీపీ నేతలే ఈసడించుకుంటున్నారని గమనించుకో గోవర్ధన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నాయి. ప్రజలు సంతోషంగా ఉండడం జీర్ణించుకోలేక అవాకులు చెవాకులు మాట్లాడడం అలవాటుగా మార్చుకున్నావు. అధికారంలో ఉన్నవాళ్లు అవినీతి, అక్రమాలు, దోపిడీ కుంభకోణాలతో సర్వేపల్లి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించావు. తెలుగుదేశం పార్టీ కేడర్నే కాక సామాన్య ప్రజలను కూడా రెచ్చగొట్టేలా వ్యవహరిస్తావా? వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ నాయకులను ఊళ్ళో ఉంచనీయమని తొడలు కొట్టుతున్నావు. ఇక వైసీపీ వచ్చేది లేదు, సచ్చేది లేదని గుర్తుంచుకో గోవర్ధన్ రెడ్డి. టీడీపీలో కరుడుగట్టిన సైనికులున్నారు. నీ బుడ్డ బెదిరింపులకు, పిల్లి శాపనార్థాలకు భయపడరని గుర్తుంచుకో. జిల్లా పరిషత్ చైర్మన్గా రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసి మమ్మల్ని ఏం పీకలేకపోయావు. కొత్తగా పీకేదేమీ లేదు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు రెవెన్యూ శాఖలో చేయించిన చేసిన అక్రమాలపై పోరాడాం. నీ ప్రభుత్వంలోనే నీ అధికారులను సస్పెండ్ చేయించాం. అప్పుడేం పీకావు? నువ్వు మా నాయకుడిని వెర్రిపువ్వా అన్నావు. ఇప్పుడు మేం తిన్న ఇప్పుడు మేం నిన్ను తిక్కపువ్వా అనగలం అంటే ఏం చేయగలవు? కానీ మా తల్లిదండ్రులు, మా నాయకుడు మాకు భాషా సంస్కారం విషయంలో కొన్ని విలువలు నేర్పారు. నీలా నీచంగా మేము దిగజారం, దిగజారబోం. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం నిజాయితీగా పనిచేయడమే టీడీపీలో మేం నేర్చుకున్న విద్య. మేం తలుచుకుంటే సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉందా? నిర్మాణాత్మకమైన విమర్శలు చేసేందుకు ఏమీ దొరక్కపోవడంతో ఏదో ఒక అలజడి సృష్టించే మెంటల్ సంస్కృతితో ముందుకెళ్లాలనుకుంటున్నావా? మా నాయకుడు సోమిరెడ్డిపై నువ్వు వాడిన పదజాలాన్ని ఉమ్మడి ఏపీ రాజకీయ చరిత్రలో ఏ నాయకుడైనా వాడారేమో తెలుసుకో. ఇప్పటి వరకు అన్ని ఓపిగ్గా భరించాం, ఇక భరించే పరిస్థితి లేదు. జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సిఐ, ఎస్ఐలకు తెలియజేస్తున్నాం. కాకాణి తీరు మార్చుకోకపోతే నియోజకవర్గ పర్యటనలో మా నుంచి నిరసన ఎదుర్కోక తప్పదని, ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్న బాధ్యత అధికారులదే.
చంద్రమోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలు అంత చండాలంగా మాట్లాడాడు. ఆయన బీటెక్ చదివితానని చెప్పాడు. ఆయన నోటి ఆయనే చెప్పుకున్నాడు. ఆయన డిగ్రీ చదువుకున్న ఆయనే ఆయన ఏం చెప్పాడు, ఇవాళ కూడా మీరు ఎట్టంటే అట్ట మాట్లాడుతారేమో మాట్లాడకాకండి అని చెప్పాడు. ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం అని ఆయన చెప్తే ఇప్పుడు కూడా ఆయన మీరు ఎట్టంటే అట్ట మాట్లాడుతారేమో బూతులు బూతులు మాట్లాడకూడదు, మీరు సామ్యతంగా మాట్లాడేటట్టు ఉంటే మాట్లాడండి అని చెప్పి మాట్లాడాడు. అంత అంత ఓపిక కలిగిన ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇవాళ మనకు ఎమ్మెల్యే ఏముందంటే ఆయన్ని ఇతను మాట్లాడడం పరమ చండాలంగా ఉంది. అదే మాట ఇవాళ పిల్లోళ్ళు మాట్లాడాలి, ఎవరన్నా మాట్లాడితే కూడా పెద్దోళ్ళు ఏదన్నా చదువు ఒకటో తరగతి రెండో తరగతి చదువుకున్న వాళ్ళకి కూడా ఐవర్లు ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు గౌరవించండి, పెద్ద మనుషులుగా ఉన్న వాళ్ళకి బాగా మర్యాదగా వాళ్ళ కాడికి పోయి పలకరించడం చేయడం, ఏదన్నా ఉంటే మంచిగా చెప్పమని చెప్పి ఈ టీచర్లు.
తెలుగుదేశం పార్టీ నేను Engineer vice chairman, marketing vice chairman మాట్లాడుతున్నాను. ఈరోజు మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఈరోజు ఈ మ పొదలకూరు మండలంలో మమ్మల్ని ఎలా అంటే అలా, ఇప్పుడే కాదు, ఆయనకి ఫస్ట్ నుంచి కూడా నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడటం బాగా అలవాటు అయిపోయింది. ఇప్పటికైనా నీ నోరు అదుపులో పెట్టుకోమని, ప్రతిదీ సంస్కారవంతంతో మాట్లాడమని, మా నాయకుడు మాట్లాడలేక కాదు, మా చేత మాట్లాడించలేక కాదు, మీకు ఒకటే చెప్తున్నాం, ప్రతిదీ పని చేసి మాట్లాడితే దానికి ఒక రీజన్ ఉంటుంది. ఏ పని చేయకుండా ప్రతి దానికి చేసిన పని కల్లా పన్నెండు గంటల్లో ఈరోజు రోడ్డు పూర్తిచ్చారు. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, బస్సుకు ఇబ్బంది పడే వాళ్ళందరినీ పన్నెండు గంటల్లో పూర్తి చేసి ఆ పనిని నిదర్శనంగా నిరూపించుకున్నాడు సోమిరెడ్డి గారు. ఈ రోజు కనీసం ఒక పని చేయకుండా అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎట్టంటే అట్ట అక్కడ కూడా ఆయన గురించి.
నమస్కారం. మొన్నటి రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి వెంకటాచలంలో ఒక పత్రికా సమావేశంలో మా ప్రీతమ నాయకుడు గౌరవ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పొదలకూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి అమల్లోకి వచ్చిన తర్వాత మొత్తం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా నడుపుతున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అది మింగుడుబడని ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి అతను అధికారంలో ఉన్నన్ని రోజులు వేధింపులు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలతో నింపి ఈ నియోజకవర్గంలో పదహారు నెలల నుంచి సస్యశ్యామలమైనటువంటి ప్రభుత్వం నడుపుతున్నటువంటి చంద్రమోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా తప్పుదారి పట్టించాలని, ఆయన్ని నిందించాలనే ఒక ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా అతను మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీని, సామాన్య ప్రజానికాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. పొదలకూరుకు వస్తాడు, మేము వస్తే మీరు ఊళ్ళలో ఉన్నారు, ఇళ్లలో ఉండరు అంటాడు. ఎప్పుడు వస్తావు నువ్వు అని అడుగుతుండా. ఎప్పుడు వచ్చి వచ్చావు పదిహేను ఏళ్ళు, ఏం పొడిచావు, ఏం పీకావు అని అడుగుతుండా. తెలుగుదేశం పార్టీలో కళ్ళు కట్టిన గడ్డపార్లు ఉన్నాయి. నీ పిల్లి బెదిరింపులకి, నీ పిల్లి చేపనార్థాలకి ఎవడు భయపడడు. నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మమ్మల్ని ఏం పీకావు అని అడుగుతుండా. మేము నీకు ఎదురొడ్డి పోరాడాం, నీ ప్రభుత్వంలో చేయించాం, ఏం బీకావు అని అడుగుతుండా. మాటలు మాకు వచ్చు, నువ్వేమన్నావు నేను అనగలను. ఏం ఎర్రి పువ్వా అన్నావు, నేనంటే ఓ చిక్క పువ్వా అంటే ఏమంటావు? మాకు లేవా? కానీ మా తల్లిదండ్రులు, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భాష మాట్లాడేటప్పుడు మితంలో మాట్లాడాలన్నాడు. మాకు అలాంటి సంస్కృతి సంప్రదాయాలు మా పార్టీకి మా పార్టీ నేర్పలా. మేము అభివృద్ధి చేయటం, ప్రజాసేవ చేయటం, నిజాయితీగా పనులు చేయటమే మాకు మా పార్టీ నేర్పించింది. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన పోరాడటం మా పార్టీ సిద్ధాంతం. సిద్ధాంతానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం. నీ ఒక్క నీవు మాట్లాడినటువంటి మాటలు నీవు మాట్లాడినటువంటి మాటలు మా నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. మేము తలుసుకుంటే ఈరోజు మా పార్టీ మా నాయకులు తలుసుకుంటే నువ్వు తిరగలవా అని అడుగుతుండా. నీ సొంత మండలంలో కూడా తిరగనీయం. కానీ మా నాయకులు, మా పార్టీ అది సంస్కృతి కాదు అని తెలియజేస్తుంది. ఎలాంటి విమర్శలు ప్రభుత్వంపై కానీ చంద్రమోహన్ రెడ్డిపై కానీ చట్టబద్ధమైన విమర్శలు చేయనాటికి ఈయనకి ఏమీ దొరకలా. ఏదో ఒక అటువంటి అలజడి సృష్టించాలి, ప్రజల్లో నిత్యం నిలబడాలన్న ఒక మెంటల్ మెంటల్ సంస్కృతిని నువ్వు ఈ రాష్ట్ర రాజకీయాల్లో చేసుకొస్తున్నావు. నువ్వు మాట్లాడిన మాట ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా మాట్లాడాడని ఒకసారి చూసుకోమని చెప్పకుండా, మేము కానీ మా నాయకులు కానీ తలుసుకుంటే నువ్వు మొన్న పొదలకూరులో మాట్లాడావు తరిమేస్తాను అందరినని, ఎలక్షన్కు ముందు లింగంపల్లిలో మాట్లాడావు తరిమేస్తాను అందరినని. మేము పదహారు నెలల్లో తలుచుకొని ఉంటే తరిమేది సంస్కృతి కాదు, ప్రజాస్వామ్యం ప్రజల సేవ చేయమని అధికారం ఇచ్చింది. మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి అధికారం వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ప్రభుత్వంలో వంద రూపాయలు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ కోట్లాది రూపాయలు పెట్టి ఈరోజు పొదలకూరులో హాస్పిటల్ అభివృద్ధి కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, బాలికలు నీ ముఖానికి నీ సొంత మండలంలో ఎస్సీ బాలికల హాస్టల్లో బాత్రూములు లేవు, ప్రహరీ గోడ లేదు, మీడియా మిత్రులందరికీ తెలుసు. ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్తో మా ఎమ్మెల్యే ఆ పిల్లలకి భద్రత కల్పించారు. ఆడపిల్లలు, ఎస్సీల పిల్లలకి బీసీ హాస్టల్లో బాత్రూములు కట్టించాం, సిఎస్ఆర్ ఫండ్స్లోనే డయాలసిస్ సెంటర్ పెట్టించాం. నీ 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 ముఖానికి నీ సొంత మండలంలో ఒక అభివృద్ధి చేసావా అని చెప్తున్నాం, సవాలు విసురుతున్నాం. రండి ఎవరో మీరు, మేము వస్తాం. మేము పొదలకూరులో మా నాయకుడు ఏం అభివృద్ధి చేశాడో, ఏ ఊరికి రోడ్డు వేసాడో, ఏ ఊరికి నీళ్లు ఇచ్చారో, ఏ బిల్డింగ్ కట్టించామో మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ధైర్యం ఉంటే మాట్లాడి పారిపోవటం కాదు, వచ్చి మాట్లాడండి. ఏం చేసావో చెప్పు అని అడుగుతున్నా. ఏదైనా సబ్జెక్ట్ మీద, ఏదైనా విధానాల మీద ఎంత దూరమైనా మాట్లాడడానికి మా పార్టీ, మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీలాగా వలగర భాష మాట్లాడటం మాకు చేతకాల. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా కూడా ఓపిక పట్టిన మా కార్యకర్తలు, నాయకులు ఇక ఓపిక పట్టే పరిస్థితి లేదని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎస్పీ గారికి చెప్తున్నాం, డిఎస్పీ గారికి చెప్తున్నాం. ఈయన ఇదే విధంగా మాట్లాడితే అక్కడ ఆయన ఎక్కడ ఈ నియోజక నాయకులు కంపల్సరిగా నిరసన తెలియజేస్తారు, ప్రతిఘటిస్తారు. ఈ ప్రతిఘటన వల్ల ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి తక్షణం అతన్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకి పంపించాలనే విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ పొదలకూరు మండలం తరఫున తెలియజేసుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు.